హాయ్ అండి. ఎమ్మెల్యేని కొట్టిన ఓటర్లు తీవ్ర టెన్షన్లో సీఎం అని న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. పార్లమెంటు ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 175 ఎమ్మెల్యే, 25 ఎంపీ స్థానాలకు ఏకకాలంలో ఎన్నికల పోలింగ్ జరుగుతుండగా ఉదయం నుండి ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి క్యూ కట్టారు. దీంతో ఎక్కడ చూసినా భారీ సంఖ్యలో ఓటర్లు పోలింగ్ బూత్ల వద్ద సందోహంగా కనిపించారు. ఈ క్రమంలో తెనాలి ఎమ్మెల్యేను క్యూ లైన్లో వెళ్లి ఓటు వేయాలని అన్నందుకు ఎమ్మెల్యే శివకుమార్ ఓటర్ను చెంపపై కొట్టాడు. దీంతో ఓటర్ సుధాకర్ వెంటనే ఎమ్మెల్యేను తిరిగి కొట్టాడు. దీంతో ఎమ్మెల్యే అనుచరులు ఓటర్ సుధాకర్ పై తీవ్ర స్థాయిలో దాడికి పాల్పడ్డారు. కాగా పోలీసులు అతన్ని వారి నుండి రక్షించి పక్కకు తీసుకుపోయారు. చికిత్స అనంతరం ఎమ్మెల్యేను కొట్టడంపై ఓటర్ సుధాకర్ మీడియాతో స్పందించారు. తనకు ఎమ్మెల్యే శివకుమార్ను చెంపదెబ్బ కొట్టాలనే ఉద్దేశం లేదని తేల్చి చెప్పారు. ఎమ్మెల్యే తన అనుచరులతో డైరెక్ట్గా పోలింగ్ బూత్లోకి వెళ్తుండగా అందరిలాగే క్యూ లైన్ వెళ్లాలని అక్కడ ఉన్నవారందరూ చెప్పారు. కానీ వారు వినకుండా అలాగే లోనికి వెళ్లి ఓటు వేసి వచ్చాక నువ్వెవరు నాకు చెప్పేదంటూ నన్ను కొట్టారు. ఆ సమయంలో నేనేం చేశానో నాకు తెలియదు. నేను ఎమ్మెల్యేను చెంపపై కొట్టాను. దీంతో ఒక్కసారిగా అతని అనుచరులు నాపై విచక్షణ రహితంగా దాడి చేశారు. అక్కడే ఉన్న పోలీసులు నన్ను వారి నుండి రక్షించి పక్కకు తీసుకెళ్లారని ఓటర్ సుధాకర్ చెప్పుకొచ్చారు. కాగా ఈ ఘటనపై ఎన్నికల సంఘం స్పందించి ఎమ్మెల్యే శివకుమార్ను గృహ నిర్బంధం చేసింది.